Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి అయితే మండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఈ మధ్య అయితే vlogs కూడా ఎక్కువ వస్తలేవు, ఎందుకంటే వ్యూస్ వస్తలేవు, అసలు చూ వీడియోస్ తీయాలన్నా ఇంట్రెస్ట్ వస్తలేదు. అందుకోసం అనేసి అయితే ఎక్కువ తీయట్లేను. మండే రోజు అయితే షూట్ చేశాను. ఆ రోజు సండే రోజు మార్కెట్లో అయితే ములక్కాయలు తీసుకొచ్చిండు మా ఆయన. మేము mulakaya టమాటా వండుదాం అనేసి అయితే mulakaya tamato curry చేస్తున్నాను. అట్లనే ఆ రోజు పోయిన సండే రోజేమో కందగడ్డలు, మొరంగడ్డలు అంటారు కదా, అవి తీసుకొచ్చిండు. అవి కూడా ఉడకబెట్టట్లేవని అంటే అవి కూడా నానబెట్టిన ఉడకబెడదామనేసి. ఈ ములక్కాయలు అయితే చాలా ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి. ఈ కర్రీ అయితే చేస్తే బాగుంటుంది. సన్నగా ఉన్నాయి, కొంచెం లడ్డుగా ఉంటేనేమో పప్పుచారులకి బాగుంటాయి, కొంచెం సన్నగా ఉన్నాయి కదా అనేసి కర్రీని అయితే చేస్తున్నాను ఈరోజు mulakaya tamato curry. ఇక ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. మీరు ఎండ్ వరకు చూస్తే వీడియో ఇంకొంచెం రికమెండేషన్లోకి వెళ్తుంది, కొంచెం వ్యూస్ పెరిగితే వాచ్ టైం కూడా వస్తుంది. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అడుగుతున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. ఇక అదే చెప్తున్నాను, అసలు వీడియోస్ తీద్దామన్నా కూడా వ్యూస్ రావట్లేవు అనేసి తీయబుద్ధి కావట్లేదు. ఇంకా ఎంత తీసినా కూడా అంతే వస్తున్నాయి వ్యూస్. ఇక కర్రీకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత అయితే ములక్కాయలు వేసుకుంటాను. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి అవి కొంచెం పచ్చివాసన అయిన తర్వాత ములక్కాయలు అయితే అందులో వేస్తాను. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. ఈ విధంగా ఎంతమంది చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నాను. ఇక మా ఆయన ఉన్నాడు, ఏదో ముచ్చట చెప్తున్నాడు, కానీ అది బాగా డిస్టర్బెన్స్ వస్తుంది డిస్టర్బెన్స్ వస్తుంది అనేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. ఇక బన్ను తీసుకొచ్చిండు అంత ముందు రోజు నైట్, పిల్లలు తిన్నారు. అదొక హాఫ్ ఉంటే దాన్ని దాచిపెట్టేసాను. అట్లనే మార్నింగ్ వాళ్ళు తినమంటే వద్దంటే నేనైతే చాయ్లో ముంచుకొని అయితే తినేసాను. అది
పసుపు లేదు, పోసినావా అందులో పసుపు? పడితే అయిపోతుంది అది, పడితే కదా జల్లెడ ఉన్నదిగా.
పట్టి పట్టి అది కొంచెం
ఒక్కసారి కూడా పట్టలేదని.
అల్పం చేయకు.
ఎందుకు?
ఒకసారి పైన ఎండ పెట్టి పట్టిన రెండు సార్లు, అప్పుడంతా పురుగు పడ్డది.
ఓ పావు కిలో తెచ్చుకోవాలి మరి. పావు కిలో పసుపు కొమ్ములు తెచ్చుకొని కొట్టించుకోవాలి, లేదంటే ఇంటికి పోయినప్పుడు తెచ్చుకోవాలి ఇక.
మధ్యలో పోయాను,
ఇప్పుడు పోతే అప్పుడు తెచ్చుకోవాలి ఊరికి పోయినప్పుడు.
ఇప్పుడు పోయేది లేదు కదా, ఏం ఫంక్షన్లు కూడా ఉన్నాయి కూడా అయిపోయినాయి.
చూద్దాం చూద్దామన్నా.
అంటే
నెయ్యి ములక్కాయలు తెస్తాను ఎందుకు? వాటర్లోకి వెళ్ళి వద్దా ఫస్ట్.
లేతగా ఉన్నాయి, దబ్బిన్న ఉడికితే ములక్కాయలు. ములక్కాయ టమాటా ఆయిల్ ఉడకాలి.
వీటి కోసం అన్నం తింటుంది స్మైలీ.
స్మైల్ తింటుందా అని తింటుందా?
స్మైలీ
మూత పెట్టు. రైట్.
చాయ్ తాగుతున్నా, చాయ్ చల్లగా.
మొరంగడ్డలు కడిగినావా?
కడగాలి, నానబెట్టిన.
నానబెట్టినావు. నల్లగా అవుతున్నాయి నీళ్ళు. నీళ్ళు పారబోయి కడుగుతావా? నేను కడుగుతా, సరేనా? తెచ్చి వారం అయిందా? వారం రోజులకైనా కానీ ఉడకబెట్టలే.
బ్రైట్నెస్ పెంచకపోయినా ప్లేట్ అంతా ఖరాబ్ అవుతుంది.
ఎందుకైతే నీ ఇష్టం. పడితే మాడిపోయిన ఉల్లిగడ్డలు పో, టమాటాలే.
టమాటాలు
ఉల్లిగడ్డ లేకుండా అయిపోయింది. అయ్యో నీళ్ళు కారిపోతున్నాయి టమాటాలు. బాగున్నాయి, జ్యూస్ జ్యూస్ కారుతానే అన్నం అయితే పర్లేగా. ఉప్పు ప్యాకెట్ చెప్పి పోయకపోయినా
కడుగుతుంది కడుగుతా.
అవి దాని మైక్ పోయిందట అలారం. బోర్ది బోర్ మోటార్ స్టంప్ ఫుల్ అయితే వస్తుంది కదా, ట్యాంక్ ఫుల్ అయిందని చెప్తుంది కదా, అది పోయిందంట. పొద్దున బోర్ ఎత్తాను పోయినప్పుడు ఆడే ఉన్నది ఆంటీ, అది పోయిందని అని అంటారు. మళ్ళీ తర్వాత నేనే వీళ్ళని తోలేసినప్పుడు బంద్ చేసిన, అది ఫుల్ అయిందో ఏమైందో అని. ఉంచలే ఎక్కువసేపు కడిగినా
ఇంకా చాకనుకో ఇది కట్ చేస్తా,
ఏం చేస్తావు ఉండని
ఇది కట్ చేస్తాను. చిన్న చాకనుకో
అనిపిస్తలేవు. ఇక్కడ తెచ్చుకున్నా చేసుకుంటే వీడియో తీస్తాను అవుతుంది ఇక. ఆడ పెట్టి చేస్తుంది. మంట తక్కువ పెట్టు గ్యాస్.
ఇది ఖరాబ్ ఉన్నాయి.
ఏడే ఆడికి కోసేయి మొత్తమే ఉండని ఎరికే అది.
ఇక చూడు, ఇది కూడా ఖరాబే, చేదు చేదు ఉంటుంది.
ఏ లేదా ఏముండదు, మంచిగానే ఉన్నది. మంచిగా ఉన్నదని అంత ఖరాబ్ చూస్తావు తిను, మేము తింటాం తీ, నువ్వు తినకు చేదుంటే పోదు అది, పోదు పైన పొట్టే అట్లా ఏం కాదు చూడు.
ఇగో ఇది ఇక్కడ
అరే మంచిగానే ఉంది అది.
నువ్వు చూసుకొని తింటావు, పిల్లలు తింటే చూసుకోకుండా తింటారు, చేదు ఉంచుతారు, మళ్ళీ తినని కూడా తినాలి. వాళ్ళ కోసమైనా చూడాలి.
కడుక్కో. కందగడ్డ నూనె పోసినావా?
అవసరం
ఇటు అటు ఎగిరే ఉప్పు అంతా అటు ఇటు అటు ఒకదాని మీద పడితే ఒకదాని మీద ఉంటుంది. మరి కూర కూర చూడవు, కూర పరిస్థితి ఏంది ఎట్లా? మూత తీసి లేదు దాన్ని, ఏం లేదు. కొంచెం తక్కువ పెట్టు మంట. ఎస్ ఉడికినాయి. టమాటా ఉడకలే, నూనె నూనె మంచిది. కారమే ఇక కారమయ్యరే బుజ్జమ్మ. చాలా కారం.
పచ్చిమిరపకాయలు వేసినావా?
పచ్చిమిరపకాయలు నాలుగే వేసినాం. చాలే. ఉప్పు తెద్దాం. ఓ అప్పుడు వేసినావు కదా.
వేసిన, మర్చిపోయా. ఒకటేసారి పడ్డది. నేను కొంచెం అందనుకొని వేసిన.
మండే ఇవాళ సోమవారమా? సరే.
బట్టలు ఎండెత్తాను మళ్ళీ. ఉడికినాక ధనియాల పౌడర్ కొంచెం కొంచెం కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కప్ప.
బువ్వలు ఉండాలి కథమని అంటే
నువ్వు
ఆడ ఎండ కొడుతుంది అందుకని చెప్పి చేసుకునేది ఇక్కడ పని ఎట్లా ఎట్లా చేసాడు
అన్నం నువ్వు ఆడ కూర్చొని వండుతున్నావా?
అన్న. నేను ఆడ కూర్చొని ఉంటే ఆడ కూర్చొని ఆడ చేసినా మెత్తగా అయింది ఇది అయింది నాకు ఎందుకు తిట్లు.
ఆడ పెడితే ఆడ కూర్చుంటే అన్నం అదే అవుతుంది.
పో, నేను వండను చేయను. వండుకో. ఆడ గంతగానం ఎండ కొడుతుంది, ఎండలో కూర్చొని ఎందుకు పిండాలి? కొద్దిగా వెనక పిండుకోరా. బట్టలు ఆరే అనేవా నాదా ఆరుతాయిగా. ఎండ కొట్టుడు కొడుతున్నాడు ఎట్లా ఆరుతాయి కదా, ఎండే కొడుతున్నది. చిన్న పిండుకుంటే అయ్యా పోదిగా.
మళ్ళా జరగానే బాక్స్ పెడదా బాక్స్ పెడదా
బాక్స్ పెట్టినాకనే పిండుకోవాలి, నీడు వచ్చినాక పిండుకోవాలి కూర్చొని.
మళ్ళీ నీకు టైం అవుతుంది.
నేను పోతా.
పిలవా ఇక?
పన్నెండు గంటలకు బాక్స్ పెట్టు, బాక్స్ పెట్టినాక పోయి కూర్చోడు. నీడు వస్తుంది పన్నెండు గంటలకు, ఒకటింటి దాకా టైం ఉంటుంది. గంట సేపు పిండుతావు బట్టలు, ఏం కాదు. పో పో అంటే పో, ఏమైనా చేసుకో. కొత్తిమీర పచ్చిధనియాల పొడి వేసింది. కొత్తిమీర అడుగు అడుగుతుంది మంట సిమ్ములోనే పెట్టలే.
సిమ్ములనే ఉంది.
ఇంకానా కలుపు కలుపు.
బియ్యం పెట్టి బంద్ చేసి ఇది అది గ్యాస్ ఉండని అది బంద్ చేసి ఆ గ్యాస్ ఉన్నది దించాడు పెట్టి బియ్యం పెట్టుకో. హట్కార్ గీడు ఉంది. వాటి పరిస్థితి ఏంది? అవి ఊపుతావా? అవి అయితే ఏంది? మూత తీ ఫస్ట్ ఒకసారి. మూత తిప్పేయి తిప్పేయి. ఊపు నీళ్ళు ఉన్నాయి అలా మరి ఊపే మీద పోసుకున్నావు. చాలు పెట్టు, మళ్ళీ అడుక్కుపోతాయి. సరే అన్నీ ఎత్తేస్తాను, గిన్నెలు గిన్నెలు ఎత్తేస్తాను, మళ్ళీ ఎత్తేస్తాను.
అది చీమలు పట్టినాయి.